నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్. ఒరే ఒరే సన్నా సోడా, ముద్దు ముద్దుగుండే బాతుని తెచ్చినవేంద్ర, కొంప తీసి దాన్ని కూడా నరుకుతున్నావు ఎట్టా? ఓ నేనేం చేసేదన్నా, నెల్లూరు నుంచి ఇంటికి పోతుంటే రోడ్డు పక్కన గుంపులు గుంపులుగా బాతులు కనపడినాయి. భలేగుండే అని చూద్దామని పోతే ఆ బాతులన్న నన్ను చూసి, ఓ బ్యాచులర్ బ్రదర్స్, ఓ నువ్వేంది స్వామి ఏడుండవా బా, ఎన్ని వీడియోలు చేస్తావు బా నువ్వు, రోజు చూస్తాను నీ వీడియోలో. సరేగానా నేను ఒక బాతునిస్తా, దాంతో biriyani చేసి పెట్టి నాకు అని ఒక బాతుని బట్టి నా చేతిలో పెట్టిండు. సర్లేని దాన్ని ఇంటికి తెచ్చి శుద్ధంగా కాల్చి ముక్కలు కొట్టించి పక్కన పెట్టుకొని ఆ తర్వాత కట్టెల పొయ్యి మీద దబర పెట్టి నూనెలో ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, biriyani మసాలా, టమోటా, అల్లం పేస్ట్ చేసి వేయించుకొని అవన్నీ బాగా వేగిన తర్వాత కారం, పసుపు, ఉప్పు వేసి ఒక్కసారి కలబెట్టి నీళ్లు పోసి దాంట్లో ముందుగా ముక్కలు కొట్టించుకున్న బాతు కూర వేసుకొని ఆ బాతు కూర 70% ఉడికిన తర్వాత కొలత పెట్టుకున్న ఎసురు పోసి పెరిగేసుకొని ఎసురు బాగా తిరుగుతున్నప్పుడు బియ్యం వేసి ఒక రొంతు కొత్తిమీర, పుదీనా, నిమ్మ దబ్బ, నెయ్యి వేసి ఒక్కసారి కలబెట్టి దమ్ పెట్టుకొని ఒక్క 10 నిమిషాలు ఆవిరి కుండిచ్చి దింపుకుంటే మన బాతులన్న కావాల్సిన బాతు biriyani అయితే రెడీ అయిపోద్ది. ఆ బాతు బిర్యానీలో ఉడికిన బాతు లెగ్ పీస్ చూడండి ఎట్టుందో. ఆ బిర్యానీలో నుంచి వచ్చే స్మెల్ కి నా ముక్కులు బద్దలైపోతుంటే ఆ బాతు లెగ్ పీస్ ని పట్టుకొని చీల్చుకొని ఒక్క ముక్క తిన్నానయ్యా. అబ్బబ్బబ్బ, నీ పాసుగులా నెయ్యి ఫ్లేవర్ తో కమ్మంగునింది.